హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రాజమహేంద్రవరం ఆంధ్రప్రదేశ్లోని గోదావరి పరిసర ప్రాంతమైన రాజమండ్రిలోని మనం ఈరోజు సాయంత్రపు వేళలో ఇక్కడ మనం మంచి లొకేషన్స్ ఉంటుందని రాజమండ్రి మనం వచ్చాం. ఈ రాజమండ్రి పరిసర ప్రాంతంలో ఉన్న కోటిలింగాలపల్లి ప్రాంతంలో మనం ఇక్కడ ఈ వీడియో చేస్తున్నాం. ఎందుకంటే గోదావరి పరివాహ ప్రాంతంలో ఉన్న కోటిలింగాలపల్లి మరియు పాత బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జి మరియు ఆర్చి బ్రిడ్జి, ఇప్పుడు ఆర్చి బ్రిడ్జి నుంచి మనకి గూడ్స్ రైలు వస్తుంది. ఇక్కడ దాదాపుగా గోదావరి పుష్కరాలకి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. రెండు వేల ఇరవై ఇరవై ఏడులో మనకి మరలా ఇక్కడి పుష్కరాలు పెద్ద ఎత్తున గోదావరి ప్రాంతంలో ఈ పరివాహ ప్రాంతం కొవ్వూరు, రాజమండ్రి పరిసర ప్రాంతంలో ఎన్నో మహత్తరమైన గొప్పగా కట్టిన గుడిలు, ఇక్కడ ఇస్కాన్ టెంపుల్, రాధా గోప గోపీనాథుడు ఇస్కాన్ టెంపుల్ ఉంది. మరియు కోటిలింగాలపల్లి లేదా అనేక పురాతనమైన కట్టడాలు ఈ ప్రాంతంలో ఉంటాయి. ఇక్కడ అనేక సినిమాలు షూటింగ్లు జరిగినాయి. రాజమహేంద్రవరం రాజు రాజమండ్రి అంటే అనేక మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభ ప్రభుత్వంలోని ఒక ముఖ్య పట్టణంగా మనం చెప్పవచ్చు. ఇక్కడ సాయంత్రం వేళలో మనం చంద్రుని షూట్ చేసాం, చూస్తూ ఉండండి. చాలా లాంగ్ నుంచి మన ఈ ఫోన్ నుంచి మనం షూట్ చేసాం. దాదాపుగా కొంత కొద్దిగా రివ్యూ అయింది. ఇక్కడ కోటిలింగాలపల్లి అని ఈ ప్రాంతంలో ఇక్కడి ఎన్నో పుష్కరాల్లో ఇక్కడ కట్టించారు. ఇక్కడ ఇది స్థిరంగా ఇక్కడ నిర్మాణం చేపట్టారు. అనేక ప్రభుత్వం మంచి వసతులు ప్రయాణికులకు కానీ లేదా పర్యాటకులకు కానీ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు కానీ ఇక్కడ కనువిందుగా సాయంత్రం వేళలో చాలా మంచిగా ఉంటుంది. ఈ ప్రాంతం చూడటానికి ఆనందంగా ఆనందంగా గోదావరి ప్రాంతంలో ఉంటుంది. మనకి ఇప్పుడు మనం గోదావరి ఒడ్డున రెండు బ్రిడ్జీల మధ్యన మన స్వర్గీయ నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రి మరియు సినీ ప్రపంచంలో మహానటుడు మహానటుడు అని మనం చెప్పుకోవచ్చు. ఆయన విగ్రహం కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. చూస్తా ఉండండి, సాయంత్రం వేళలో ఈ పబ్లిక్ వచ్చే విధంగా ఇక్కడి పరిసర ప్రాంతాలని ఎట్లా ఆహ్వానిస్తున్నారో ఆస్వాదిస్తున్నారో. ఇక్కడ ఈ సాయంత్రం వేళలో గోదావరి పరిసర ప్రాంతంలో ఉన్న ఆ కనువిందు కలిగిస్తున్నట్టుగా ఈ ప్రాంతం లైటింగ్లతో లేదా విద్యుత్ కాంతులతో మనకి ఇక్కడ కనపడుతూ ఉంటాయి. పర్యాటకులు వచ్చి ఈ ప్రాంతంలో చాలా వరకు ఆ ఇక్కడ దాదాపు పది గంటల వరకు ప్రాంతాన్ని వీక్షిస్తారు. మరియు వేరే ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ పర్యాటకులు వచ్చి ఈ ప్రాంతాన్ని వీక్షిస్తూ ఉంటారు. ఏదైనా కూడా రాజమహేంద్రవరం దీని చరిత్ర చెప్పుకోవాలంటే ఇక్కడ కాటన్ దొర మనకి ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ధవళేశ్వరం ప్రాజెక్టు లేదా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో మనకి కాటన్ దొర దేశం ఏదైనా మనకి కాటన్ దొర తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల ప్రజలకు వృధాగా పోతున్న గోదావరి జలాలని ఇక్కడ ప్రాజెక్టుగా కట్టి ఈ ప్రాంతాన్ని ఆంధ్రప్రదేశ్లోని కొంత ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసిన మహానుభావుడు చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రాజమండ్రికి మనం కోటిలింగాలపల్లి మరియు ఇక్కడ రైల్వే స్టేషను మరియు ఏరో ఎయిర్పోర్టు, అంతేకాకుండా ఈ ప్రాంతంలో మంచిగా అనేక ఆ దేవీ చౌకు ప్రదేశాలు కూడా మనకి చాలా ఉన్నాయి. ఇక్కడి ఇస్కాన్ టెంపుల్ కూడా మనకి ప్రసిద్ధిగాంచింది. దాంతోపాటుగా అనేక ప్రాంతాలలో రాజమండ్రి మనకి వ్యాపారంలో, వాణిజ్యంలో లేదా ప్రయాణంలో దూర ప్రాంతాల్లో వెళ్ళటానికి కూడా రాజమహేంద్రవరం, రాజమండ్రి ఒక సెంటర్గా ఉందని మనం చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఈ ప్రాంతంలోని రాజమండ్రిలోని ఎన్నో హాస్పిటల్స్, సినిమా థియేటర్లు మరియు రాజకీయం కూడా దీని చాలా ప్రసిద్ధిగాంచిన పట్టణంగా మనం చెప్పుకోవచ్చు రాజమహేంద్రవరం. దీనిని చోళులు కూడా ఈ ప్రాంతంలో పరిపాలించారు. ఇక్కడ ఆ మనకి వీరేశలింగ పంతులు గారు కూడా ఈ ప్రాంతంలోనే మనకి ఆయన జీవించారు, ఈ ప్రాంతంలో ఉన్నారు. ఏదైతే మహిళలు ఏ విధంగా ఆ భర్త చనిపోతే భార్య కూడా చనిపోవాలని సిద్ధాంతం ఆనాడు ఆయన ప్రాలదోరి మహిళలకు విద్యలో రాణించాలి, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ బతకాలని ఆయన ఎన్నో వీరేశలింగ పంతులు గారు జీ జీవించిన ప్రాంతం కూడా ఇది. ఇక్కడి అనేక ప్రదేశాలు మనం ఈరోజు ఈ షూట్ చేసాం. కొన్ని ప్రదేశాల వరకు మీకు చూపిద్దామని మేము ప్రయత్నం చేస్తున్నాం. సాయంత్రం వేళలో విద్యుత్ కాంతులతో రాజమండ్రి ఏ విధంగా ఉంటుంది అనేది మేము కొంత షూట్ చేసాం. అంతేకాకుండా ఈ పరిసర ప్రాంతాల్లోని అనేక ప్రదేశాలు మనకి షాపింగ్ మాల్స్ కానీ వివిధ ఆ గుడులు కానీ లేదా పుష్కరాలకు సంబంధించిన ఘాట్లు కానీ, దాంతోపాటుగా బ్రిటిష్ కాలం నిర్మించిన పాతకాలపు రైల్వే బ్రిడ్జిను, ఆర్చి బ్రిడ్జి మరియు రోడ్ అండ్ రైల్వే బ్రిడ్జి ఈ ప్రదేశం ఈ ప్రాంతంలో ఉన్నాయి. దీంట్లో గోదావరి పరిసర ప్రాంతంలో బోటు షికారు ఇక్కడ నుంచి దాదాపుగా పాపికొండలకు వెళ్ళేది. మనకి పోలవరం ఆ ప్రాజెక్టు కట్టడం వల్ల ఆ పోలవరం ప్రాజెక్టు వరకే మనకు బోటు షికారు వెళ్తుంది. ఈ ప్రాంతం గోదావరి ప్రాంతం ఆ పరిసర ప్రాంతంలో చాలా ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుంది విద్యుత్ కాంతులతో. రాబోయే రెండు వేల ఇరవై ఏడులో ఇక్కడ పుష్కరాలు జరుగుతాయి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఎన్నో హంగులతో దీనికి కొంత అమౌంట్ కూడా ఇచ్చించి కూడా ఈ రైల్వే బ్రిడ్జీల్ని, ఈ రాజమండ్రిని కూడా మంచిగా తయారు చేసి పర్యాటకులకు ఈ ప్రదేశాన్ని ఇంకా పర్యాటక ప్రదేశంగా అభివృద్ధి చెందాలి. రాజమండ్రి పరిసర ప్రాంతంలోనే కాకోకుండా ఆంధ్రప్రదేశ్లో గొప్ప పేరు తీసుకురావాలని రాజమహేంద్రవరం రాజమండ్రిని ఈ కూటమి ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుంది పట్టణాన్ని. దాంతోపాటుగా ప్రజలు కూడా అనేక వ్యాపార సముదాయాలు కూడా ఇక్కడి నుంచి మనకి వెళ్తూ ఉంటాయి. సాయంత్రం వేళలు చూడండి ఎంత బాగుందో లైటింగ్ కాంతులతో. మేము ఈ షూట్ చేస్తున్నాం, వెహికల్తో షూట్ చేస్తున్నాం, కానీ ఆ లైటింగ్లతోని వచ్చే ప్రతిబింబాలు కాంతులు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ అనేక గొప్ప గొప్ప ప్రదేశాలు కూడా ఉన్నాయి. మనం కొన్ని వరకే చూపిస్తున్నాం, ఎందుకంటే టైమింగ్స్ మనకి సరిపోదు కాబట్టి. దాంతోపాటుగా మనం చెప్పుకోవాల్సిన కాటన్ దొర మనకి ఈ రాజమండ్రి మహేంద్రవరం రాజమహేంద్రవరం కాకోకుండా కొన్ని ప్రదేశాలు, కొన్ని ప్రాజెక్టులు మనకి ఆ జల భగీరథ భగీరథుడు చెప్పుకోబడిన కాటన్ థామస్ దొరగారు ఈ ధవళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి మన తెలుగు రాష్ట్రాలకి చాలా వ్యవసాయానికి చేసుకోవడానికి లేదా పాడి పంటలు పండటానికి నీరు ఎంత అవసరమో ఆ మహానుభావుడు చేసిన నీరుని ఒడిసిపట్టి ధవళేశ్వరం ప్రాజెక్టు నాలుగు భాగాలుగా ప్రాజెక్టు నిర్మాణం చేపట్టి ఇక్కడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకే కాకుండా అనేక ప్రాంతాలకి వృధాగా పోతున్న గోదావరి జలాల్ని ఒడిసిపట్టుకొని మనకి సాగునీరుకి త్రాగునీరుకి ఉపయోగపడేటట్టుగా ఆ రోజుల్లో కాటన్ దొర నిర్మాణం చేపట్టారు. ఇక్కడి రాజమహేంద్రవరం చాలా అనేక విద్యా సంస్థలు కానీ, వ్యాపార సముదాయాలు కానీ, లేదా ఇక్కడ ఆ గుడులు ప్రాచీన కాలమైన ఎప్పుడో నిర్మించిన గుడులు గోపురాలు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఈ ప్రాంతంలో చెప్పుకోవడానికి అనేకమైన ప పరిసరాలు మనకి ఇక్కడ ఇమిడి ఉన్నాయి. గతంలో మనకి ఈ కొవ్వూరు రాజమండ్రి ఆ జంట నగరాలుగా చెప్పుకోవచ్చు. ఈ కొవ్వూరు రాజమండ్రి మనల్ని రెండు పట్టణాలు కలపడానికి ఈ గోదావరి బ్రిడ్జీలు అనుసంధానం చేసి వ్యాపార సముదాయాలు కూడా ఇక్కడ మత్స్యకారులకు కానీ వ్యవసాయానికి సంబంధించిన వ్యాపారస్తులకు సంబంధించిన ప్రతిదీ కూడా ఈ ప్రాంతం బాగుంటుంది. కొన్ని ఈ గోదావరి ప్రదేశ పర్యావరణ ప్రాంతంలోని కొన్ని దీప దీపాలు అంటారు, ఆ టైపులో మనకి కూడా కొంత ప్రాంతం కూడా మనకి మనం చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది ధవళేశ్వరం ప్రాజెక్టు మీద మనం ప్రయాణం చేస్తున్నాం. ఇక్కడ గోదావరి ప్రా మహారాష్ట్ర నుంచి వచ్చిన గోదావరిలో నీరు ఎక్కువగా బంగాళాఖాతంలో కలిసిపోతుంది కాబట్టి దాని కొంత తూర్పు పశ్చిమ ఆ గోదావరికి నీరు పవరించి మిగతాది సముద్రంలోకి వెళ్ళిపోతుంది. ఈ బ్రిడ్జి మీద చూస్తూ ఉన్నాం మనం. దాదాపు ఈ బ్రిడ్జి లాకులు ధవళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేయడానికి చాలా సంవత్సరాలు శ్రమించారు. దాంతోపాటుగా ఈ బ్రిడ్జి నిర్మాణాలు కూడా దీనికి లాకులు కూడా చాలా వరకు పటిష్టంగా చేశారు. దీంట్లో ఎక్కువగా మన ప్రాంతంలో చేపలు పట్టే బెస్తవారు కానీ లేదా ఈ ప్రాంతంలో అనేక బిజినెస్లు వ్యాపారాలు చేసుకున్న ప్రజలు కానీ మనకి రాజమండ్రి రాజమహేంద్రవరం మనకి చాలా చూడతగ్గిన ప్రదేశం. ఎప్పుడైనా ఈ ప్రాంతం వస్తే ఈ ప్రాంతంలోని ధవళేశ్వరం ప్రాజెక్టు పాటుగా కాటన్ ద్వారా నిర్మించిన కాటన్ బ్యారేజీ మరియు కాటన్ మ్యూజియము మరియు ఇస్కాన్ టెంపుల్, మనకి దేవీ చౌకు లేదా కోటిపల్లి బస్ స్టాండు, కోటి లింగాలపల్లి లేదా రాజమండ్రి సెంట్రల్ జైలు, ఇక్కడ విమానాశ్రయం, అనేక ప్రాంతాలు దీనికి ఉన్నాయి. ఈ రాజమహేంద్రవరం రాజమండ్రిని మనం ప్రతిదీ కూడా చాలా ఆంధ్రలోని మనకి ఎక్కువగా ఆ ప్రాంతంలో ఎక్కువగా పచ్చదనం, ప్రకృతి సోయగాలు, దాంతోపాటుగా ఈ గోదావరి పరిసర ప్రాంతంలో ఉన్న గోదావరి ఆహ్లాదమైన ఆనందమైన వాళ్ళకి మనకి కనపడుతూ ఉంటాయి. వీటిని చూస్తానికి ఎక్కువగా మనకి రాజమండ్రి మనకి కనువిందు చేయాలంటే సాయంత్రం వేళలో మనకి ఆ పాత బ్రిడ్జి, ఆర్చి బ్రిడ్జి మధ్యలో ఉన్న గోదావరి ఈ ప్రాంతం మా గోదావరిలో వచ్చి సూర్యుడు అస్తమించేటప్పుడు మనకి సాయంత్రం వేళలో చాలా అందంగా మనకు కనపడటం. ఆ విజువల్స్ దొరకాలంటే మనకి ఎక్కువగా ఈ చలికాలం ఎండాకాలంలోని సూర్యుడు అస్తమించే టైంలో మనకి ఆ నీటి మీద పడిన ఆ కాంతితోని ఆ నీళ్ళు వచ్చే కాంతి అనేక రకాల ప్రతిబింబంలోని అనేక రూపాలతోని అనేక కలర్స్తోని మనకు కనపడతాయి. సాయంత్రం అస్తమించేటప్పుడు ఈ రాజమండ్రి పరిసర ప్రాంతంలోని గోదావరి ప మనకి మంచిగా ఆహ్లాదంగా ఆనందంగా కనపడుద్ది, చాలా బాగుంటుంది, కనువిందుగా ఉంటుంది. కానీ రాజమండ్రిలోని మనకి ఈ ధవళేశ్వరం ప్రాజెక్టు చూస్తూ ఉండండి, ఎంత మనం ఇది జూన్లో వచ్చాం. ఇప్పుడిప్పుడే మనకి వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంత నీరు బయటికి వెళ్తుంది తక్కువగా. మనం ఆగస్టులో వస్తే గోదావరి ఫుల్గా వస్తుంది. ఇక్కడ నుంచి ఏదైతే మన పోలవరం ప్రాజెక్టు వెళ్దాం వెళ్తారో టూరిజం కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి ఆ ప్రదేశాన్ని చక్కగా ఆహ్లాదంగా ఆనందంగా కనుమరుగవుతున్న పాపికొండలు, పోలవరం పరిసర ప్రాంతంలోని, రాజమండ్రి పరిసర ప్రాంతంలోని కనిపిస్తున్న రాజమండ్రి ధవళేశ్వరం ప్రాజెక్టు మరియు ఈ ఆర్చి బ్రిడ్జి లేదా పాత బ్రిడ్జి, అనేక రోడ్ అండ్ రైల్వే బ్రిడ్జి కూడా చాలా కనువిందుగా మనకి కనబడుతూ ఉంటాయి. సాయంత్రం వేళలో మనకి సూర్యుడు అస్తమించినప్పుడు కూడా ఈ గోదావరిలోని చాలా కాంతి కూడా చాలా మనకి కనబడుతుంది. ఏదైనా కూడా మనం రాజమండ్రిని చాలా ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుంది. ఈ ప్రాంతం మంచి చూడచక్కగా ప్రకృతి ఒడిలోని ఉన్న మనకి ఈ గోదావరి ప్రాంతం పరిసర ప్రాంతంలోని ధవళేశ్వరం, ఇటు కొవ్వూరు, ఇటు రాజమండ్రి ఈ ప్రాంతంలోని అవే కాకోకుండా మనకి రాజమండ్రిలో అనేకమైన సంబంధించిన ప్రాచీన కాలపు మనకి కట్టడాలు కానీ లేదా ఇక్కడి నిర్మాణాలు కానీ కాటన్ ద్వారా కట్టిన ఎన్నో మనకి సంబంధించిన కట్టడాలు కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. ఏదైనా కూడా రాజమండ్రి వస్తే టూరిజం ప్లేసు పాపికొండలో టూర్ వేయాలి, లేదా పోలవరం ప్రాజెక్టు మీరు ఆ ప్రాంతమైనా చూస్తే బాగుంటుందని మేము NEW LIFETelugumedia ద్వారాగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ ప్రాంతం నుంచి మనకి రైల్వే స్టేషన్ ఉంది. మన రైల్వే స్టేషన్లోకి వెళ్తున్నప్పుడు ఈ ప్రాంతం నుంచి మనకి ఇక్కడ ఈ ప్రాంతం నుంచి కలకత్తా, అనేక దూర ప్రాంతాలకి బస్సు ప్రయాణం కానీ రైల్వే ప్రయాణం కానీ చాలా తక్కువ సమయంలోనే మనం వెళ్ళొచ్చు. కేంద్ర ప్రభుత్వం రైల్వే అన్నింటినీ ఆధునీకరణ చేసుకుంటూ ఇక్కడ సౌకర్యాలు కల్పించుకుంటూ ఉంది. దాంతోపాటు ప్రయాణికులు కూడా విశ్రాంతి తీసుకోవడానికైనా రాజమండ్రి దూర ప్రాంతాలకి ఇటు హైదరాబాదు, ఇటు బెంగళూరు, ఇటు కాకినాడ, ఇటు ఒరిస్సా ఒరిస్సా దూర ప్రాంతాలు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఎటు వెళ్ళాలన్నా కూడా ఈ ప్రాంతం నుంచి వెళ్ళొచ్చు. రాజమండ్రి మనం ఈ రైల్వే మనం లోనికి వెళ్తున్నాం. లోనికి వెళ్ళి రైల్వేకి సంబంధించిన ఇక్కడ మీ దృశ్యాలు కూడా మీకు చూపిస్తాం. ఇక్కడ ఆ రాజమండ్రి మనం పరిసర ప్రాంతంలోని రాజమహేంద్రవరం రాజమండ్రి మనకి చెప్పుకోవాలంటే ఇక్కడ కాటన్ దొరే కాకోకుండా చోళులు లేదా అప్పటి పరిపాలించిన విజయనగర సామ్రాజ్యం మరియు ఈ ప్రాంతంలో ఎన్నో చేసిన విజయనగరం వాళ్ళు రాజులు మరియు ఈ ప్రాంతంలో మనకి రాజుల చరిత్రలు చెప్పాలంటే చాలా ఉన్నాయి. మనకి ఇది రాజమండ్రి ఆ రైల్వే స్టేషన్లోని మనకి విచారణ కేంద్రం. రైల్వే స్టేషన్ లోనికి వెళ్ళి ఏ విధంగా ఉంది, ఆధునికీకరణ ఏ విధంగా ఉంది, పబ్లిక్ చూడండి. ఈ ప్రాంతం నుంచి చాలామంది వివిధ ప్రాంతాలకి, దూర ప్రాంతాలకి ప్రయాణం చేయాలని చూస్తున్నారు. ఏదైనా కూడా ఈ రాజమహేంద్రవరం రాజమండ్రిని పూర్తిగా చూసి పర్యాటక ప్రదేశంగా ఇక్కడ మనకి అనేక వింతలు విశేషాలు కూడా మనకు తెలుస్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి ప్రయాణం చేయాలంటే అనేక దూర ప్రాంతాలకి రైలు మార్గం అనేక ప్రదేశాలకి ఉంది. మనం ఈ రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్ చూడండి, ఆధునికతతో అనేక హంగులతోని అనేక వసతులతోని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకి కొత్తగా ఈ రైలు ఒకటి రెండు మూడు అని మనకి స్టేషన్స్లోని రైల్వే ఎక్కడానికి ఉన్నాయి. ఇది కొద్దిగా సిస్టమేటిక్గా ఉంటుంది. రైల్వే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన చాలా జాగ్రత్తగా పకడ్బందీగా ఇక్కడ సెక్యూరిటీ అంతా బాగుంటుంది. రాజమహేంద్రవరం చూడటం బయట విజువల్స్లో ఏ విధంగా కనబడుతుందో. ఏదైనా కూడా రాజమండ్రి వస్తే కొవ్వూరు రాజమండ్రి మరియు ఆర్చి బ్రిడ్జి, మనకి పాతకాలపు బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జి, రైల్ అండ్ మీరు చూసి లైక్ కొట్టి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాకు న్యూ లైఫ్ తెలుగు టీవీని సపోర్ట్ చేస్తారని కోరుతున్నాం.